Hi viewers, ఈరోజు hyderabadలో yusufguda దగ్గర కృష్ణానగర్లో ఎదురా ఉందండి. 14 సంవత్సరాల పాప, అంటే 9th class, ఆమెని చిన్న వయసులో ఉన్నప్పుడే వాళ్ళ అమ్మా నాన్న దగ్గర నుంచి నేను పెంచుకుంటా, నేను సాగుతా, నేను చదివించుకుంటా అని చెప్పేసి ఒక మనిషి, ఒక ఆడామె తీసుకుని హైదరాబాద్కి వచ్చాను. పెంచింది బాగానే. సంవత్సరం క్రితం అంటే ఆ పిల్లకి 13 సంవత్సరాలు వచ్చాయి. మేబీ 12 సంవత్సరాలు మెచ్యూర్ అయ్యి ఉండొచ్చు, లేదా 13 సంవత్సరాలు మెచ్యూర్ అయ్యి ఉండొచ్చు. మెచ్యూర్ అయిన కొద్ది నెలలకి ఇంకా ఆ పిల్లతో వ్యభిచారం మొదలెట్టేసింది. కాదు కూడదంటే ఆ పిల్లని కొడతాం, తిడతాం, తాడు పెట్టి కట్టేయటం, అదేమంటే జుట్టు కత్తిరించడం, ఇంత ఘోరానికి పాల్పడిందట. ఆ అమ్మాయిని ఇందాక సురక్ష హోమం ఏదో అంటే బాలికలకు సంబంధించి ఈ ఇట్లా వ్యభిచారం పట్టుబడిన మనల్ని తీసుకెళ్తారు. ఇందాక వెళ్ళి చూసినప్పుడు ఆ 14 సంవత్సరాల అమ్మాయితో వ్యభిచారం చేపిస్తూ అక్కడున్న ఆడామె ఇంకో ఇద్దరు దొరికారు, అరెస్ట్ చేశారు. ఈ అమ్మాయినేమో ఆ బాలికల హోమం ఏదో ఉండేది కదా, అక్కడ తరలించారు. అడిగితే అప్పుడు చెప్తుంది, సంవత్సరం బట్టి నాతో ఈమె వ్యభిచారం చేపిస్తూ ఉంది, నన్ను పెంచుకుంటా అని చెప్పేసి ఈమె తెచ్చింది, కానీ చేపిస్తుందిగో ఇది అని చెప్పేసి అంది. వీడియో యొక్క మెయిన్ ఇంటెన్షన్, దయచేసి మీ పిల్లలని ఎవరన్నా మేం పెంచుకుంటాము అని అంటే బ్లైండ్గా ఇవ్వకండి. అప్పుడప్పుడు వెళ్ళి చూసుకొని రండి. లేదు 100% బాగానే ఉంటారనుకుంటే మీ బిడ్డతో అప్పుడప్పుడు మాట్లాడుతూ ఉండండి. వన్స్ మీరు మాకు ఇచ్చారు, ఇక మీకు మీ బిడ్డకి ఇంకెక్కడ కూడా కనెక్షన్ ఉండకూడదు అనుకుంటే అని వాళ్ళు చెప్తే, సరే బిడ్డ బాగుంటే చాలని మీరు అనుకుంటే అట్లీస్ట్ ఏదో ఒక ఫార్మెట్లో ఎంక్వైరీ అనేది చేసుకోండి. అంతా బాగానే ఉంది అనుకుంటే హ్యాపీ. మీ బిడ్డని చిత్రహింసలు పెడుతూ ఉన్నా, మీ బిడ్డని వేరే రకంగా వాళ్ళు వాడుతున్నట్టు ఉన్నా ఇమీడియట్ పోలీస్ కంప్లైంట్ అయితే ఇవ్వండి. ఈవెన్ దత్తత తీసుకునే విషయంలో కూడా మగవాళ్ళకి సంబంధించి మగబిడ్డని దత్తత ఇస్తారు, కానీ ఆ ఇంట్లో ఆడ మనిషి లేదు అంటే ఆడపిల్లని ఆ ఇంటికి దత్తత ఎవరు తెలుసా మీకు? సో మన ప్రభుత్వ చట్టాల్లో కానీ బయట పెద్ద మనిషి చెప్పేదాన్ని అన్నింటిలో కూడా ఇదే ఉండేది. ఒక ఆడపిల్లని ఎవరికైనా మనం ఇస్తున్నాము అంటే దత్తత కానీ, వాళ్ళు ఒక పని మనిషిగా వెళ్ళటం కానీ, లేదు చదివించడానికి పంపుతున్నప్పుడు కానీ ఖచ్చితంగా వెళ్ళే చోట సురక్షితంగా ఉందని మనం చెక్ చేసుకుంటూ ఉండాలి. దీనికోసం ఈ video. At the same time మీ చుట్టుపక్కల ఎక్కడన్నా ఇలా తల్లి కానీ ఒక ఆమె కానీ ఎవరైనా బిడ్డ కనుక పెంచుతూ కనుక ఉంటే ఆ బిడ్డను ఎలా చూసుకున్నారేంటో ఒక కంట్లో కనిపెడతా ఉండండి. ఎక్కడైనా తేడాగా ఉంటే ఆ బిడ్డతో మాట్లాడి ఆ కష్టాలు కనుక ఉంటే పోలీస్ కంప్లైంట్ అయితే ఇవ్వండి.